అందరికీ నమస్కారం. ఈరోజు నేను సంకటహర చతుర్థి వ్రత కథను మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కథ విన్న సంకటహర చతుర్థి వ్రతం ఆచరించిన చాలా పుణ్యం వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ కథ సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యతను, ఆధ్యాత్మిక విలువలను, అలాగే సంకష్టహర చతుర్థి ఉపవాసాన్ని వివరిస్తుంది. ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత కారణంగా ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారు గణేశుని లోకానికి వెళ్తారని, అక్కడ వారు దేవుడి ఆశీర్వాదం వల్ల గొప్ప ఆనందాన్ని అనుభవిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒకటి నెలల పాటు ఆచరించాలి. బహుళ చవితి నాడు ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. వ్రతం ఆచరించే రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తరువాత గణపతిని పూజించాలి. అర మీటర్ పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రంగులో ఉన్న రవిక గుడ్డను తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమతో అలంకరణ చేయాలి. మనసులో కోరికను అనుకుని త్రీ ఫిస్ట్ మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని ఆ రవిక గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలను, అలాగే రెండు ఒక్కలు దక్షిణ కూడా పెట్టి మనసులోని కోరికను మళ్ళీ ఒకసారి తలుచుకొని మూట కట్టాలి. ఇప్పుడు సంకటహర చతుర్థి వ్రత కథను తెలుసుకుందాం. ఒకనాడు ఇంద్రుడు తన విమానంలో వినాయకుడి గొప్ప భక్తుడైన భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా సూరసేనుడు అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చుట్టుపక్కన భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటికి వచ్చి ఆశ్చర్యపు చెందుతూ తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు ఇలా సమాధానమిచ్చారు. ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యబలాన్ని నాకిస్తే విమానం తిరిగి మళ్ళీ బయలుదేరుతుంది అని అన్నారు. సైనికులంతా కలిసి రాజ్యమంతా అన్వేషిస్తూ తిరిగారు. కనీసం ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వాళ్ళు కనపడకపోతురా అని ఆశతో వెతుకుతారు.
కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరి సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయ్యాక లేచి కొంచెం తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతాన్ని చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తన జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకోవడం మరణానంతరం తథ్యమని చెప్పాడు. గణేశుని దూతను అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తనకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి మళ్ళీ బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికివ్వడానికి గణేశుని దూత అంగీకరించలేదు. ఆమె దేహం నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలాన్ని పొందిన కారణం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యాన్ని పొందింది. దానివలనే ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పొచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మికత విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలను తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యమైతే పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సులు వలన ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎలా చేయాలి అన్నది కూడా మీకు ఇప్పుడు క్లియర్గా వివరిస్తాను. ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒకటి నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతం ఆచరించవలసిన రోజున ప్రాతకాలమే శిరస్నానం చేసిన తరువాత గణపతిని పూజించాలి. అర మీటర్ పొడవున్న తెలుపు లేదా ఎరుపు రంగులో ఉన్న రవిక గుడ్డను తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకుని మూడు గుప్పిలతో బియ్యం తీసుకుని ఆ రవిక గుడ్డలో వేసిన తరువాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు ఒక్కలు దక్షిణ కూడా పెట్టి మనసులోని కోరికను మరోసారి తలుచుకుని మూటకట్టాలి. సంకట నాశన గణేశ స్తోత్రాన్ని, సంకటహర చతుర్థి వ్రతకథను చదవాలి లేదా వినాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పండ్లను స్వామికి నివేదన చేయాలి. తరువాత గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. శక్తానుసారము గరిక పూజను కానీ గణపతి హోమాన్ని కానీ చేయించుకోవచ్చు. సూర్యాస్తమం వరకు పూజ చేసిన గణపతి విగ్రహాన్ని కదిలించకూడదు. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి పూజ చేసుకోవాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఇదండి సంకటహర చతుర్థికి సంబంధించిన వ్రత కథ, ఇంకా పూజా నియమాలు. మీ అందరికీ ఈ వీడియో తప్పనిసరిగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే షేర్ చేశాను. ఆ గణపతి బ్లెస్సింగ్స్ మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంకటహర చతుర్థి రోజున ఈ వ్రతాన్ని ఆచరించడానికి వీలు పడని వాళ్ళు కూడా ఈ వ్రత కథను ఒక్కసారైనా వింటే కూడా చాలా పుణ్యం వస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.